Welcome to TG24TV. నేను సుమలత. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని స్వాన్ లేక్ అపార్ట్మెంట్ లో దారుణ ఘటన. రేణు అగర్వాల్ అనే మహిళను హత్య చేశారు గుర్తు తెలియని దుండగులు. కాళ్ళు చేతులు కట్టేసి ఈ దారుణ ఘటనకు పాల్పడినట్లు గుర్తించిన పోలీసులు ఘటనపైన పోలీసులు దర్యాప్తు. ఈ హత్యకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పెద్ద కెమెరా కొద్దిగా
కొంచెం రెడీ రెడీ, మీరు ఓకే అంటే కొద్ది సైడ్ ఉంటే
అన్న టీవీఎస్ వస్తలేదు.
రెడీ.
ఈరోజు సాయంత్రం 7:30 గంటలకి కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం దాదాపుగా 50 సంవత్సరాల వయసున్న ఒక మహిళ హత్యకు గురైందని ఆ సమాచారం సారాంశం. దాంతో మా ఇన్స్పెక్టర్ అండ్ టీం అందరూ వచ్చి చూడగా ఒక మహిళ, 50 సంవత్సరాల వయసున్న మహిళ, ఆవిడ హత్యకు గురై ఉంది. ఆవిడ ఒంటి మీద కత్తిపోట్లు ఉన్నాయి. సీజర్ తోటి మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే సీజర్ తోటి, చాకులతోటి, 2-3 చాకులు కూడా వాడి గొంతు కూడా కట్ చేసి చంపినట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రైమరీ సస్పెక్ట్స్ వాళ్ళ ఇంట్లో పనిచేసే జార్ఖండ్కి చెందిన వ్యక్తి, అతను చేసినట్టుగా మేము అనుకుంటున్నాము. 20 ఇయర్స్ ఉన్నాయి అతనికి. సో అతన్ని ఇంట్లోంచి వెళ్ళడం, తర్వాత టూ వీలర్ మీద బయటకు వెళ్ళడం ఇంకొక సర్వెంట్తో కలిసి, అవన్నీ కూడా రికార్డ్ అయినాయి. We are searching for them. ఎలా తెలిసిందంటే, సాయంత్రం 5 గంటల నుంచి వాళ్ళ భర్త, ఒక బాబు, ఆవిడ ముగ్గురు ఉంటారు ఇంట్లో. వాళ్ళు బిజినెస్కి షాప్కి వెళ్ళిపోయినారు పొద్దున్నే 10 ఓ క్లాక్కి. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తే 5 ఓ క్లాక్కి ఆవిడ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు కొద్దిగా తొందరగా వచ్చి 7 ఓ క్లాక్ వచ్చి చూడగా తలుపు తాళం వేసింది. తాళం తీయట్లేదు, ఫోను కూడా లిఫ్ట్ చేయడం లేదు. దాంతో వాళ్ళు ఆ పైనుంచి ప్లంబర్ సహాయంతో లోపలికి దిగి బాల్కనీ నుంచి వచ్చి చూస్తే ఆవిడ శవం రక్తపు మడుగులో కనిపించింది. వెంటనే వాళ్ళు మాకు సమాచారం ఇచ్చినారు.
ఎంతమంది ఉన్నారని అనుమానిస్తున్నారు సార్?
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు సార్ వాళ్ళు పనులు?
ఆ పని వాళ్ళు 10 రోజుల నుంచి పనిచేస్తున్నాడు పని అతను ఒక్కతనే, ఇంకొక అతను పైన ఇంట్లో ఉంటాడు.
గతంలో అంటే ఇద్దరు కొత్తగానే జాయిన్ అయ్యారు.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, అతను పాత అతనే.
నగలు
డబ్బు నగలు
డబ్బులు
ఏమైనా పోయినాయి?
ఏమైనా?
ఎక్కువగా లేవు అని చెప్తున్నారు. డబ్బుల గురించి అడిగాం మేము, డబ్బులు ఎక్కువగా లేవు అంటున్నారు, ఇంకా చూసుకోలేదని చెప్తున్నారు.
ఎంతమంది ఉండొచ్చు సార్?
మినిమం ఒక 1 లాక్ ఎప్పుడు ఇంట్లో ఉంటాయని కూడా చెప్తున్నారు.
ఎంతమంది ఉన్నారని అనుమానిస్తున్నారు?
ఇద్దరు ఉన్నారు అనుమానిస్తారు.
వీళ్ళకి ఏమైనా పిల్లలు ఉన్నారు సార్? ఇక్కడ ఏమన్నా సార్
ఎవరికి?
వీళ్ళకి ఓన్లీ ఫ్యామిలీ ఉంటారా?
వీళ్ళకి ఒక బాబు ఉన్నాడు.
వీళ్ళకి ఎవరన్నా?
ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు వాళ్ళతోనే ఉంటాడు. 26 ఇయర్స్ అన్మ్యారీడ్ బాబు ఉంటాడు, వీళ్ళతోనే ఉంటాడు.
Hello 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 hello, it's okay, it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.